అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పన్నెండో పీఆర్సీకి సంబంధించి సంచలన ట్విస్ట్. కొత్త పే స్కేల్కి సంబంధించి అసలు రెండు వేల ఇరవై నాలుగులోనే అమలవుతాయా లేదా అనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా కొత్త పీఆర్సీ సాధ్యమైనంత తొందరలో అమలు చేయాలి, ఈలోగా ఐఆర్ని ప్రకటించాలని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయవలసిందిగా మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ రీచ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. పీఆర్సీ కమిషనర్ మన్మోహన్ సింగ్ రాజీనామా. అయితే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సిన పీఆర్సీకి సంబంధించి కీలక ట్విస్ట్ అయితే చోటు చేసుకుందండి. సో ఉద్యోగులు ఉద్యోగుల వేతన సవరణ సంఘం పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఈ కమిషనర్ పదవి నుంచి తనను తప్పించాలని కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్కు మన్మోహన్ సింగ్ లేఖ రాశారు. గతేడాది జూలైలో పీఆర్సీ కమిషనర్గా తనను నియమించారని, అప్పటి నుంచి ఉద్యోగులను కేటాయించలేదని ఆయన లేఖలో పేర్కొన్నారు. వీటితో పాటు కొన్ని వ్యక్తిగత కారణాల రీత్యా తనను ఆ పదవి నుంచి రిలీవ్ చేయాలని కోరడం జరిగింది. సో దీంతో మన్మోహన్ సింగ్ తన యొక్క కమిటీ పదవికి రాజీనామా చేయడం జరిగింది. హైకోర్టు న్యాయమూర్తితో ఏర్పాటు చేయాలి, హైకోర్టు మాజీ లేదా ప్రస్తుత న్యాయమూర్తి నేతృత్వంలో వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘం చైర్మన్ సూర్యనారాయణ కోరారు. శాస్త్రీయ అధ్యయనంతో అన్ని శాఖలు తరగతులకు న్యాయం దక్కేలా చూడాలని ప్రభుత్వానికి విన్నవించారు. దీన్ని బట్టి కమిటీ చైర్మన్ రాజీనామా చేశారు. ఇప్పటి వరకు కూడా కమిటీ తన యొక్క పనిని అయితే ప్రారంభించలేదు. సుమారుగా కమిటీ నియమించి వన్ ఇయర్ కావస్తుంది. సో కాబట్టి ఈ పన్నెండో పీఆర్సీకి సంబంధించి కదలికైతే నిల్లండి, అంటే కదలికైతే ఏమీ లేదు. సో కాబట్టి ఇక్కడ నుంచి మరో వన్ ఇయర్ సమయం చూసుకున్న కమిటీ నివేదికను బహిర్గతం చేయడానికి కొత్త కమిటీ వేసి ఆ కమిటీని అధ్యయనం చేయవలసిందిగా ప్రభుత్వం ఆదేశిస్తుంది. ఆదేశిస్తే మరొక వన్ ఇయర్ టైం అయితే తీసుకుంటారు. సో ఈ టైం పీరియడ్ అయితే ప్రభుత్వ ఉద్యోగులకు తీరని నష్టంగానే ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు చేయవలసిన పీఆర్సీని టిల్ ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. దీంతో వన్ ఇయర్ అయితే కొత్త పీఆర్సీకి సంబంధించి పే స్కేల్స్ని అయితే నష్టపోయారు. సో కాబట్టి సాధ్యమైనంత తొందరలో కమిటీని వేసి తక్కువ టైంలోనే కమిటీ యొక్క ప్రతిపాదన బహిర్గతపరిచే విధంగా చూడాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే పన్నెండో పీఆర్సీ ఎప్పుడు అమలు చేసినప్పటికీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పెరిగిన వేతనాలు అయితే అమల్లోకి వస్తాయండి. సో కాబట్టి దీనికి సంబంధించి మనకి ఏరియర్స్ రూపంలో ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఈ డబ్బులు అయితే జమ చేయాలి. సో ఈ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, డిఆర్ బకాయిలు దాదాపుగా ఇరవై వేల కోట్ల వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈలోగా ప్రతిదీ ప్రతి అమౌంట్ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ని ప్రకటిస్తాం, సాధ్యమైనంత తొందరలోనే పీఆర్సీని ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఐఆర్ ప్రకటనకి సంబంధించి మనకి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చంద్రబాబు నాయుడు గారు భేటీ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ భేటీలో భాగంగా ఉద్యోగుల యొక్క ప్రధాన సమస్యలను పరిగణలోకి తీసుకుని తద్వారా పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues. Thank you.